సరోగసి పద్ధతి పురాణాల్లో పార్వతీదేవి కనిపెట్టిందా? కార్తికేయుడి జననం అలాగే జరిగిందా? ఈ పూర్తి వీడియో చూడండి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చూడండి, గూస్ బంప్స్ ఖచ్చితంగా వస్తాయి. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Middle Class 1976. కార్తికేయుడు శక్తివంతుడు, సేనాధిపతి దేవతలకు. అలాంటి కార్తికేయుడు గురించి, ఆయన జన్మ రహస్యం గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చూడండి. భూమిపై ఒక రాక్షసుడు, దేవతలే భయపడి పారిపోయారు. యజ్ఞాలు ఆగిపోయాయి, ధర్మం చీకట్లో మునిగిపోయింది. ఒక వరం కారణంగా ప్రపంచం ఏమీ చేయలేని పరిస్థితి. ఆ రాక్షసుని ఓడించగల ఒకే ఒక్క శక్తి ఉంది, అదే కార్తికేయుడు. తారకాసురుడు, ఆ పేరే దేవతలకు భయం. బ్రహ్మదేవుడు ఇచ్చిన శక్తి వల్ల శివుని కుమారుడు తప్ప ఎవ్వరూ నన్ను ఓడించలేరు అని వరం పొందాడు. ఇది తెలిసి అతను ప్రపంచానికి నరకం చూపించడం మొదలుపెట్టాడు. మేఘాలను భాగాలుగా చీల్చే శబ్దంతో నవ్వుతూ యుద్ధంలోని తీసుకెళ్లేవాడు. ఋషులు యజ్ఞాల్ని చెరిపేసేవాడు. దేవతలనే ఆయన భయంతో వణికించేవాడు. పర్వతాలు కూడా అతని అడుగులకి కంపించేవి. దేవలోకం భయంతో వణికిపోయింది. ఇక మిగిలింది ఒక్క ఆశే, శివపార్వతుల కుమారుడు. పార్వతీమాత శివుని ప్రేమ కోసం, జగత్ తల్లి అవ్వాలనే లక్ష్యం కోసం వర్షాలు ఎండలు ఏది పట్టించుకోకుండా ఘోర తపస్సు చేసింది. ఆ సమయంలో దేవతలందరూ శివపార్వతుల దగ్గరికి వచ్చి లోకానికి రక్షణ కావాలని ప్రార్థించారు. శివుడు అంగీకరించి గాఢమైన తపస్సులో నుంచి అగ్ని రూపంగా తేజస్సును వెలువరించాడు. కార్తికేయుని జననంలో ఒక గాఢమైన తత్వం ఉంది. పార్వతీదేవి స్వయంగా ఆదిశక్తి. ఆమెకు అపారమైన సహనం, అపారమైన తేజస్సు ఉంటుంది. కానీ దేవతలకు సహాయం చేసే శక్తి ఒక్కటే సరిపోదు. అసురులను పూర్తిగా నాశనం చేయగల అగ్ని శక్తి కావాలి. అదే శివుని తేజస్సు. ఈ తేజస్సు ప్రపంచం తట్టుకోలేనంత శక్తివంతమైనది. శివుని తేజస్సు పార్వతీదేవి గర్భంలో ఉంటే లోకం నిలవదా? ఇది సాధారణ తేజం కాదు, ఇది అగ్ని తేజం. కోపం, శక్తి, విధ్వంసం, సృష్టి అన్ని కలిపితే ఈ అగ్ని కణం. పార్వతీదేవి గర్భం కోసం ఇది అత్యధికమైన శక్తి. పార్వతీదేవి ఏ శక్తినైనా మోయగలదు, కానీ అసుర సంహారానికి పుట్టబోయే శిశువు తేజస్సు విశ్వాన్ని కంపించజేస్తుంది. అందుకే ఆమె కూడా ఈ తేజస్సును గర్భంలో నేరుగా మోయలేదు. అయితే పార్వతీదేవి స్వయంగా ఇలా అంది, నా శివుని శక్తి విశ్వాన్ని రక్షించగల శక్తి సృష్టించాలంటే ఈ తేజస్సు గంగ అంగీకరించాలి. స్వంత బిడ్డ కానీ మొదటిసారి ఒడిలో పడలేదు. నవజాత శిశువు తాపం, అగ్ని తేజం కారణంగా ఆమె చేతుల్లో ఉండడం ఇదే మొదటి సరోగసికి నాంది.
లోకరక్షణ కోసం తల్లి హృదయానికి పెద్ద వేదన, కానీ దేవతలు సృష్టి కోసం త్యాగం అని భావించారు. శివపార్వతుల తేజస్సు చాలా చాలా తీవ్రమైనదిగా వెలువడింది. అది విశ్వాన్ని సృష్టించే శక్తి, ధర్మాన్ని రక్షించే శక్తి రెండూ కలిసిన శక్తి కావడం. ఈ దివ్య తేజస్సును సాధారణ దేవతలు, భూమి కూడా, పర్వతాలు కూడా భరించలేవు. కానీ గంగ అయితే విశ్వాన్ని శుభ్రపరిచే శక్తి, ఎవరి పాపాలనైనా స్వీకరించే నిబ్బరము, శివుని తలపై నిలిచే స్థితి అత్యంత శక్తివంతమైనది. కాబట్టి గంగ మాత్రమే ఆ తేజస్సును కరిగిపోకుండా, భూమి కాలిపోకుండా, దేవతలు భయపడకుండా సురక్షితంగా తీసుకుపోగలిగింది. శివపార్వతుల తేజాన్ని తన గర్భంలో ధరించింది. కానీ ఆ తేజస్సును ఆమె కూడా భరించలేక శరవణ అరణ్యంలో వదిలివేసింది. ఆ తేజస్సు వెంటనే భౌతిక రూపం దాల్చలేదు. ఆ శివతేజాన్ని అక్కడి నుండి అగ్నిదేవుడు, తర్వాత సరోవరాలు, అడవుల గుండా పాకి కొనసాగి 6 భాగాలుగా విడిపోయింది. శరవణం ఒక పవిత్రమైన కమలాల చెరువు. ఆ చెరువు మీద 6 కమలాలపై 6 చిన్నారులు ప్రత్యక్షమయ్యారు. ఆ శిశువుల సంరక్షణ ప్రకృతి కృత్తికా దేవతలకు ఇచ్చింది. కృత్తికా దేవతలు ఆ ఆరుగురిని తల్లిలా చూసుకున్నారు, స్తన్యం ఇచ్చారు. వీరు సాధారణ శిశువులు కాదు. వీరి శరీరాలలో ఆరుగురు శరీరాలు ఒక్కొక్క శక్తి నిలయంగా మారాయి. శివ తేజస్సు సహజంగా దేవతల ప్రపంచంలో ప్రకృతిలో ఎదిగింది. పార్వతి తల్లి అయినప్పటికీ ఆత్మజ్ఞానం ద్వారా దేవతలు తపస్సు నడుమ ఉన్న ఆమెకు అది ప్రత్యక్షంగా చూపించలేదు. పార్వతీదేవి చూసినప్పుడు ఆమెకు 6 విభిన్న శిశువులుగా కనిపించారు. తల్లి ప్రేమ మాత్రం ఒక్కరికే కావాలి కదా. ఆమె ప్రేమతో వారిని ఒక్కసారి హత్తుకున్నప్పుడు క్షణంలో ఆరుగురు బిడ్డలు ఒకే శరీరంలో కలిసిపోయారు. అందుకే ఆయనకు షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. పార్వతి ఆలింగనం తర్వాత ఒక దివ్య అద్భుతం జరిగింది. 6 శిశువులు ఒకే దేవుడిగా కలిసిపోవడం, 6 ముఖాలు 12 చేతులతో సృష్టిని రక్షించే శక్తిగా నిలిచారు. స్కందుడు, షణ్ముఖుడు, కార్తికేయుడు. పసివాడిగానే ఉన్న సుబ్రహ్మణ్యుడు మహాసేనాని అయ్యాడు. అతని కవచం ప్రకాశంతో కేవలం శత్రువులే కాదు, ఆకాశమే వెలిగిపోయేది. తారకాసురునితో యుద్ధం ప్రారంభమైనప్పుడు మేఘాలు ఢీకొన్నట్టు శబ్దం వచ్చింది. తారకుడు అగ్నిపర్వతంలా మండుతుంటే సుబ్రహ్మణ్యుడు ప్రశాంతంగా తన చేతిలో ఉన్న వేల్ ఆయుధంతో అతని వైపు అడుగులు వేశాడు. ఒకే ఒక దెబ్బ తారకాసురుడి అహంకారాన్ని ఛిద్రం చేసింది. ఇలా ధర్మం పునరుద్ధరించబడింది. తారకాసురుని ఓడించిన దేవుడు, ధర్మాన్ని రక్షించిన దేవుడు, దేవసేనాధిపతిగా నిలిచిన దేవుడు అదే మన సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడు.
శివపార్వతుల తేజాన్ని గంగ ఒడిలో చేర్చిన అద్భుతమైన వరం పార్వతీదేవి అప్పుడే సరోగసి ద్వారా గంగకిచ్చింది. షణ్ముఖుని జననం, పార్వతి త్యాగం, గంగ సహనం, కృత్తికా మాతల స్తన్యం, ప్రకృతి ఒడిలో పెంపకం. స్కందుని అద్భుతమైన చరిత్ర విన్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఆయన కృపకి పాత్రులు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you for watching. నమస్తే.